కార్మిక శాఖ మంత్రి జయరాం గారు వాళ్ళ కుమారుడు ఈశ్వర గారు అవినీతికి పాల్పడ్డారని చెప్పి మీ ప్రెస్ వాళ్ళందరి ముందు నేను మాట్లాడిన సంగతి మీ అందరికీ తెలుసు. నేను ఆధారాలతో కూడా చూపించాను. అతను కూడా కా నాకు ఛాలెంజ్ చేశారు, ayyannapatrudu గారి మీ దగ్గర ఆధారాలు ఉంటే చూపించండి, రాజీనామా ఇస్తా అన్నారు. నేను ఆధారాలు చూపించాను. ఆ కారు ఎవరిది, ఎవరు ఇచ్చారు, ఏంటి, మీరు ఎందుకు తిరుగుతున్నారు, దాని మీద ఎమ్మెల్యే స్టిక్కర్ ఏంటి, ఆ కారులో మంత్రి గారికి సంబంధం ఏంటి, కారులో మంత్రి గారు ఎందుకు తిరుగుతున్నారు, మీ ఇంటి ముందు డిసెంబర్ పన్నెండు తారీఖు నుంచి ఇప్పుడు వరకు ఆ కారు మీ ఇంట్లోనే ఉంది, బెంజ్ కారు. ఒక వ్యాపారస్తుడు ఒక మంత్రికి బెంజ్ కారు ఇచ్చాడంటే, కోటి రూపాయలు కారు ఇచ్చాడంటే ఏ ప్రతిఫలం లేకుండా ఇస్తాడంటే ఎవడన్నా ఈ రోజుల్లో? అంటే ఇవన్నీ కూడా చూపించినప్పుడు మరి అతను అన్న మాట ప్రకారంగా రాజీనామా ఇవ్వాలి, కానీ రాజీనామా ఇవ్వలేదు. నేను ఆఖరికి ఆలోచించానంటే మీ అందరి ముందే ముఖ్యమంత్రి గారు మీటింగ్లో పెద్ద ఉపన్యాసం ఇచ్చారు. పాపం నేను అనుకున్నాను ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాకముందు పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, పశ్చాత్తాప పడ్డా పడ్డాడేమో, నేను తప్పు చేశాను, కొన్ని కోట్ల రూపాయలు తినేశాను, జైల్లో ఉన్నాను అని పశ్చాత్తాపడి ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పీచ్ ఇచ్చాడేమో అనుకున్నాను. ఆ స్పీచ్లో ఏమి ఇచ్చాడండి? ఎక్కడైనా రాష్ట్రంలో అవినీతి జరిగితే నేను క్షమించను, ఎంత వాడి మీదైనా చర్య తీసుకుంటానని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారే మీటింగ్లో మాట్లాడారు. ఆ మీటింగ్ తాలూకు ఉపన్యాసం తాలూకు క్లిప్పింగ్స్ కూడా మీ ప్రెస్ వాళ్ళందరికీ మనం చూపించాను నేను. అతను మాట్లాడిన మాటలు స్టేజ్ మీద అతను ఆ మీటింగ్లో చెప్పాడు, ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడైనా అవినీతి జరిగినా అన్యాయం జరిగినా one double four double zero మూడు సార్లు అని చెప్పాడు. One double four double zero one double four double zero ఈ నెంబర్ మీకు ఇస్తున్నాను, డైరెక్ట్గా ఎవడైనా సరే మా ఫోన్ ఫోన్ చేయండి, నేను ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాను అని చెప్పాడు. అది కూడా ఆ ఫోన్ కూడా మీ అందరి ముందు నేను రింగ్ చేశాను. ఎవరో అమ్మాయి ఎవరో ఎత్తారు, వివరాలు ఏమో అడిగింది. అడిగిన తర్వాత సార్ మాకెందుకు చేస్తున్నారు సార్, ఏసీబీకి వెళ్ళి ఇవ్వచ్చు కదా అని అడిగింది అమ్మాయి ఫోన్లోనే. నేను అప్పుడు కూడా అన్నాను, ఏసీబీకి మేమిస్తే ఈ నెంబర్ ఎందుకమ్మా, మీ ముఖ్యమంత్రి గారు ఈ నెంబర్కి చేయమన్నారు, చేశానని చెప్పాను. సార్ రికార్డ్ చేసుకున్నాం సార్, తగిన చర్యలు తీసుకుంటాం సార్ అని చెప్పింది. అప్పుడే జరిగేప్పుడే వారం రోజులు పది రోజులు అయింది. సరే ఇమీడియట్ ఇటువంటి కేసు వారం రోజులు అయిపోద్దని నేను అనుకోను, నేను కూడా మంత్రి చేసిన వ్యక్తిని కాబట్టి ఇరవై రోజులు పట్టవచ్చు, ముప్పై రోజులు పట్టవచ్చు. కనీసం నేను కూడా మాజీ మంత్రిని, ముప్పై ఏడు సంవత్సరాలు బట్టి అనేక పదవులు చేసిన వ్యక్తిని, ఒక ఎక్స్ మినిస్టర్ గారు ఫోన్ చేస్తే మీరు రికార్డ్ చేసిన తర్వాత కనీసం నాకు ఎస్ఎంఎస్ అని పంపించాలి కదా. మీ తాలూకు రిపోర్ట్ వచ్చిందండి, మేము చర్యలు తీసుకుంటున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆఫీస్ నుంచి రావాలి కదా. కనీసం ఎస్ఎంఎస్ లేదు, ఫోను లేదు, మెసేజ్ ఏమీ లేదు. అంటే ఆ రోజు మీరు స్టేజ్ మీద ఇచ్చిన మాట ఏమయ్యాయి? అంటే మీ మంత్రి గారిని కాపాడడం కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు. నేను ఆధారాలు చూపించాను ఆ రోజుని, ఫోటోలతో సహా, వీడియో క్లిప్పింగ్స్తో సహా ఆధారాలు చూపించాను. కారు నాకు సంబంధం లేదు, ఆ ఏ ఫోర్టీన్కి నాకు అసలు సంబంధం లేదు, అతను ఎవరో నాకు తెలియదు అన్నాడు. మరి అతనితో ఫోటో ఎలా దిగాడు మంత్రి గారి ఇంట్లో? మంత్రి గారి ఇంట్లో ఈ రౌండప్ చేసిన వ్యక్తి ఏ ఫోర్టీన్. అచ్చెన్నాయుడు గారి కేసులో ఇతను ముద్దాయి, ఏ ఫోర్టీన్, ఇతనే కారు ఇచ్చాడు. నాకు నాకు సంబంధమే లేదు, నాకు మనిషే తెలియదు అన్నావు కదా, నీ ఇంట్లో నీ ఫోటో, నీ నీతో ఫోటో ఎలా తీసుకున్నాడు? ఇవన్నీ కూడా నేను ఆధారాలు ఇచ్చినప్పుడు మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మీ మంత్రి గారు అడ్డుగా దొరికిపోయాడు, అడ్డుగా దొరికిపోయి అడ్డుగా మాట్లాడుతున్నాడు, ఇవాళ బొకాయిస్తున్నాడు. అటువంటి మంత్రి మీద చర్య తీసుకోకుండా నువ్వు ఎందుకు కాపాడడం కోసం ప్రయత్నం చేస్తారు ముఖ్యమంత్రి గారు? కనీసం మీరు చర్య తీసుకుంటారా, చర్య తీసుకోరా, మీరు మాట్లాడాలి కదా. నీ మంత్రి మండలిలో ఉన్నటువంటి మంత్రి మీద నాకు ఆరోపణ వచ్చినప్పుడు నువ్వు సీరియస్ తీసుకోవాలి. నీ మంత్రి మండలిలో మంత్రి అతను, నీ నీది బాధ్యత ముఖ్యమంత్రిగా. కనీసం ఎంక్వైరీ చేయాలి. ఏమీ చేయకుండా మౌనంగా కనీసం ఒక మాట కూడా మాట్లాడకుండా ఇలా ఆరోపణలు వచ్చాయి నేను ఎంక్వైరీ చేస్తాను మాట కూడా అనలేదు ఈ రోజుకి వచ్చి. మరి నేను ఈవేళ ఎందుకు ఏసీబీ ఆఫీస్కి వచ్చానంటే, మనం చూశారు అచ్చెన్నాయుడు గారి మీద కేసు బుక్ చేశారు, రాత్రి రాత్రి మీద అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఓకే, వాళ్ళకి ఏ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, వాళ్ళ రూల్స్ ప్రకారం వెళ్ళారు, నేను కాదన్నాను. అచ్చెన్నాయుడు గారిని అరెస్ట్ చేసేటప్పుడు మీకు ఏ ఆధారాలు ఉన్నాయి? ఆదేశాలు వచ్చి అరెస్ట్ చేయమన్నారు, అరెస్ట్ చేశారు, అంటే ఆధారాలు లేవు. సరే, ఎంక్వైరీ అయింది, డెబ్బై ఐదు రోజులు పెట్టారు కస్టడీలో. ఎన్ని బాధలు పెట్టారు మీ అందరు ప్రెస్ వాళ్ళందరూ చూశారు, మీరు కూడా ప్రెస్లో ఇచ్చారు. ఆఖరికి ఏసీబీ ఎంక్వైరీ అయిన తర్వాత అచ్చెన్నాయుడు గారికి ముందేమన్నారు, కొన్ని కోట్లు, కొన్ని వేల కోట్లు తినేసాడు అచ్చెన్నాయుడు అన్నారు. కొన్ని రోజులు పోయిన తర్వాత వందల కోట్లు అన్నారు. లాస్ట్కి వచ్చేటప్పటికి ఏసీబీ ఏమన్నారు, కనీసం రూపాయి కూడా అచ్చెన్నాయుడికి అందలేదన్నారు.
మీకు ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసి డెబ్బై ఐదు రోజులు పెట్టారు లాకప్లో. మేము అలా చెప్పలేదే, ఆధారాలతో చూపించాం. ఆధారాలు లేకుంటేనే మీరు అరెస్ట్ చేశారు కదా, మరి ఆధారాలు చూపించినా సరే మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదని చెప్పి మా బాధ. అంచేత చూసి చూసి చూసిన తర్వాత దీన్ని మనం ఏసీబీ ఆఫీస్కి వచ్చి మళ్ళీ ఒక రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో మేము రావడం జరిగింది. అంతే రేపు చెప్పే సబ్జెక్ట్ ఏంటంటే, ఆ డిపాజిట్లో ఇప్పుడు ఉన్న నాలుగు వేల ఐదు వందల కోట్లు ఐదు వేల కోట్లు ఉంది డిపాజిట్. దాంట్లో నాలుగు వందల యాభై కోట్లు మొన్న రిలీజ్ చేశారు ఈ మధ్యనే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆ నాలుగు వందల యాభై కోట్లు ఎవరికి ఖర్చు పెట్టాడో ఎవరికి చెప్పట్లేదు, సీక్రెట్గా ఉంచారు. సీక్రెట్గా ఉంచవలసిన అవసరం ఏముందండి? మీరు నెట్లో పెట్టాలా? మీరు ఎవరెవరికి ఇచ్చారో వెల్ఫేర్ కోసం అని చెప్పి నెట్లో పేర్లతో సహా పెట్టవచ్చు. మీరు దీంట్లో దాపరికం చేయవలసిన పని లేదు. మీరు నెట్లో ఎందుకు పెట్టలేదు? ఆ నాలుగు వందల యాభై కోట్లు దేనికి ఖర్చు పెట్టారు? లేకపోతే దేనికన్నా స్కీముల కోసం డైవర్ట్ చేశారా? లేకపోతే మీరు తినేశారా? మీ మంత్రి గారు మీరు కొంచెం పంచేసుకొని తినేశారా? ఏదో చెప్పాలి కదా, ఎందుకు చెప్పట్లేదు? అది రేపు సబ్జెక్ట్ నాదే, ఆధారం ఉన్నాయి, ఆధారాలతో సహా మీకు చూపిస్తాను. అది కాకుండా కంప్యూటర్ల కోసం రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఏ కంపెనీ అయితే చెక్ బుక్ చేశారు, ఆ కంప్యూటర్లు ఎక్కడ ఉన్నాయో చెప్పట్లేదు. మరి ఆ రెండు కోట్లు ఏమైంది చెప్పట్లేదు. ఇవన్నీ కొన్ని ఆధారాలతో, అంటే మామూలుగా బురజాలడం కాదు, ఆధారాలతో చూపించాలని చెప్పి డిసైడ్ చేశాను. రేపు చూపిస్తాను అవన్నీ కూడా. అంచేత ఈవేళ ఏసీబీకి ఇవ్వడం జరిగింది. మరి ఏసీబీ మీద మాకు నమ్మకం ఉంది. మన తర్వాత ఏంటంటే ఒకవేళ ఇది కూడా డిలే అంటే ఒత్తిడి, ఎందుకంటే ఏసీబీ అంటే ప్రభుత్వం కంట్రోల్లో ఉన్న డిపార్ట్మెంట్, ఇవన్నీ కూడా మీ అందరికి తెలిసిందే. మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఆ మంత్రిని కాపాడడం కోసం ఒత్తిడి తీసుకొచ్చి ఏమైనా చేయొచ్చు. ఒకవేళ అనుకున్న టైంలో కానీ ఇది కూడా జరగకపోతే సిబిఐ మన కంట్రోల్లో ఉండదు, నా కంట్రోల్లో ఏముండదు, కేంద్ర కంట్రోల్లోనే. అలాగే మీ ప్రెస్ అందరికీ కూడా, అన్ని ప్రెస్ వాళ్ళకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది అన్ని ప్రెస్సుల్లో కూడా బ్రహ్మాండంగా మీరు చేశారు, పేదవాళ్ళు న్యాయం చేయకోసం చేశారు. అలాగే మంచి డిస్కషన్ జరిగింది. మీ ప్రెస్లో ఎప్పుడైతే సబ్జెక్ట్ ఇచ్చిందో రాష్ట్రంలో ప్రతి జిల్లాల్లోని ప్రతి మండలాల్లో కూడా దీని గురించి డిస్కషన్ జరిగింది, బ్రహ్మాండ డిస్కషన్ జరిగింది. కార్మికులకు న్యాయం చేయడం కోసం అందరూ డిస్కస్ చేశారు. ఒక మంచి సబ్జెక్టు రిలీజ్ చేశారు ప్రెస్ వాళ్ళు అని చెప్పి అందరూ కూడా నాకు ఫోన్లు చేసి కూడా చెప్పడం జరిగింది. దాన్ని సహకరించినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంత డబ్బు పేదవాళ్ళకి సంబంధించిన కార్మికులకు సంబంధించిన డబ్బు ఇంత వేస్ట్ అవుతుంది కాబట్టి, ఇది సాక్ష్యాధారాలతో నాకు దొరికాయి కాబట్టి దీని గురించి నేను ప్రస్తావన చేయడం జరిగింది. ఈ ఆ కార్మికులందరికీ న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ మరి దీన్ని సహకరించిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.